అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. భారీగా తగ్గిన బంగారం, వెండి ధరలు. డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతర్జాతీయ మార్కెట్లో డిమాండ్ తగ్గుముఖం పట్టడంతో దేశ రాజధాని ఢిల్లీలో బంగారం ధరలు గురువారం మరోసారి దిగొచ్చాయి. వరుసగా నాలుగో సెషన్లోనూ తగ్గాయి. 99.5% స్వచ్ఛత కలిగిన బంగారం ధర 10 గ్రాములకు 700 రూపాయలు తగ్గి 76,650కి చేరుకుంది. బుధవారం 10 గ్రాముల ధర 77,350 వద్ద ముగిసింది. వెండి కూడా కిలోకి 2,310 రూపాయలు తగ్గి 90,190కి చేరుకుంది. క్రితం ముగింపులో కిలోకు 92,500గా ఉంది. ఎంసీఎక్స్లో ఫ్యూచర్స్ ట్రేడ్లో డిసెంబర్ డెలివరీ కోసం బంగారం కాంట్రాక్ట్ ధర 804 రూపాయలు పడిపోయి 10 గ్రాములకు 73,678 దగ్గర ట్రేడ్ అవుతుంది. ఇంట్రా ట్రేడ్లో 1,182 క్షీణించి 10 గ్రాములు 73,300కు చేరింది. డాలర్ విలువ పెరగడంతో ఎంసీఎక్స్ ధర 73,500కు చేరుకోవడంతో బంగారం డీలా పడిందని LKP securities commodity and currency executive Jatin Trivedi తెలిపారు. డిసెంబర్ డెలివరీ కోసం వెండి కాంట్రాక్టులు 2,067 రూపాయలు క్షీణించింది. కిలో 87,130కి చేరాయి. గ్లోబల్ మార్కెట్లో కామెక్స్లో గోల్డ్ ఫ్యూచర్స్ ఔన్స్కు $29.10 పడిపోయింది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.